అందరికీ నమస్కారం అండి. Real Estate with Ravitejaకి స్వాగతం. సో ఇవాళ మన టాపిక్ ఏంటంటే హౌస్ కొనే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది. ఈవెన్ దో మీరు క్యాష్ అండ్ క్యారీ కంప్లీట్గా అమౌంట్ ఇచ్చి కొనుక్కున్నా కానీ, లేకపోతే లోన్ ప్రాసెస్లో వెళ్తే కానీ, ఈ రెండు ప్రాసెస్ అనేవి మీకు ఏ విధంగా చెప్తాను. ముఖ్యంగా లోన్ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి లోన్ తీసుకునే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ముందు టోకెన్ ఏ విధంగా ఇస్తాం, అగ్రిమెంట్ ఎప్పుడు చేస్తారు, ఈ ప్రాసెస్ అంతా చెప్తానమాట. సపోజ్ మీరు ఒక హౌస్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ బడ్జెట్లో మీకు తగ్గ లొకేషన్లో ఒక హౌస్ అనేది మీకు దొరికింది, మంచి హౌస్. బిల్డర్ మీరు ఉన్నారు, ఉంటే మధ్యలో ఏజెంట్ ఉండొచ్చు, లేకపోతే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అయి ఉండొచ్చు. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మీరు ఆ హౌస్ని ఒక మంచి రేటుకి మాట్లాడుకుంటారు. సో రేట్ ఎలా మాట్లాడాలి, హౌస్ యొక్క రేట్ అనేది మనం ఏ విధంగా డిఫైన్ చేస్తాం అనేది ఇంతకుముందు వీడియోలో నేను ఆల్రెడీ చేశాను, కావాలంటే మీరు దాన్ని చూడొచ్చు. సో ఒక రేటుకు మాట్లాడుకున్న తర్వాత ఆ రేటు డిఫైన్ చేసిన తర్వాత మీరు సర్టెన్ అమౌంట్ టోకెన్గా ఇస్తారు. టోకెన్ అంటే ఏంటంటే, సపోజ్ ఇల్లు మీకు నచ్చింది, మీరు రేపు ఎల్లుండో వస్తా అన్నారు, లేకపోతే ఇంకెవరితోన్నా మాట్లాడాలి, ఒక మేజర్ అమౌంట్ ఇవ్వాలి. సో రేపు వచ్చే లోపల ఆ రోజు సాయంత్రం ఇంకెవరన్నా వచ్చి డబ్బులు ఇస్తే ఆ బిల్డింగ్ వాళ్ళది అయిపోతుంది. ఇలా చాలామందికి జరిగే ఉంటుంది. సో వేరే వాళ్ళకి చూపెట్టుకోకుండా, ఇన్ కేస్ చూపెట్టినా సరే కమిట్మెంట్ తీసుకోకుండా బిల్డర్ని లేకపోతే హౌస్ ఓనర్ని హోల్డ్ చేయడానికి ఎన్ని రోజులు, ఇది మ్యాక్సిమం ఉంటే సెవెన్ డేస్ ఉంటుందండి. తక్కువ తక్కువ అంటే త్రీ డేస్ అన్న కంపల్సరీ ఇవ్వాలి. త్రీ డేస్ నుంచి సెవెన్ డేస్ వరకు ఉంటుంది. ఒక్కొక్క బిల్డర్ ఒక్కొక్కలాగా ఇస్తారనమాట. ఈ టోకెన్ అమౌంట్ ఇస్తారు. టోకెన్ అమౌంట్ ఎంత ఉంటుందంటే తక్కువ తక్కువ అంటే పదకొండు వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్న ఏరియాలో వచ్చేసి ఈజీగా వన్ ల్యాక్ అయితే కంపల్సరీ ఇస్తున్నారు. ఎందుకంటే వన్ ల్యాక్ లేకపోతే కస్టమర్ రియల్గా ఇంట్రెస్టెడ్ ఉండడు అనేది ఒకటి మార్కెట్లో ఉందన్నమాట. తక్కువ తక్కువ అంటే లెవెన్ థౌజండ్ ఇవ్వచ్చు, వన్ ల్యాక్ వరకు ఇప్పుడు జనరల్గా అయితే ఇస్తున్నారు. సో ఒక టోకెన్ అమౌంట్ ఇస్తే ఏమవుతుందంటే త్రీ నుంచి సెవెన్ డేస్ వరకు మీరు ఆ ఇల్లు ఇంకెవరికి కమిట్మెంట్ ఇవ్వకూడదు. మేమే తీసుకుంటాం, లేకపోతే మేము డాక్యుమెంట్ చెక్ చేయించుకుంటాం, మేము కొనుక్కుంటే ఉద్దేశం ఉంది కాబట్టి ఆ ఇల్లు ఇంకెవరికి చూపెట్టద్దు అని చెప్పడానికి టోకెన్ అమౌంట్ ఇస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రిఫండబుల్ ఉంటుంది. ఎవరు కూడా ఏ బిల్డర్ కూడా టోకెన్ అమౌంట్ని హోల్డ్ చేయడానికి వీల్లేదు. మోస్ట్లీ టోకెన్ అమౌంట్ని మనము గూగుల్ పే are PhonePe నుండే చేస్తాము, ఎందుకంటే మనకి ట్రాన్సాక్షన్ రిసిప్ట్ ఉండాలి కాబట్టి. సో అది ఎవరు హోల్డ్ చేయడానికి వీలేదన్నమాట. త్రీ డేస్లో మీకు నచ్చినా నచ్చకపోయినా ఎనీ క్వశ్చన్స్ ఏం అడగకుండా సైలెంట్గా అమౌంట్ రిటర్న్ చేయాల్సి ఉంటుంది. సో ఈ టోకెన్ అమౌంట్ సపోజ్ ఒక మీరు ఒక లక్ష రూపాయలు టోకెన్ అమౌంట్ ఇచ్చారనుకుందాం, అప్పుడు మీరు కమిట్మెంట్ తీసుకున్నట్టు త్రీ నుంచి సెవెన్ డేస్ లోపల మీరు అగ్రిమెంట్ చేయించుకోవాలి. ఓకే, సో ఏం చేస్తారు టోకెన్ ఇచ్చిన తర్వాత అంటే, టోకెన్ అమౌంట్ ఇచ్చిన తర్వాత ఏదైతే మనం బిల్డింగ్కి సంబంధించిన హౌస్కి సంబంధించిన పేపర్స్ ఏవైతే ఉంటాయో జిరాక్స్ పేపర్సే ఉంటే జిరాక్స్ తీసుకుంటాం, లేకపోతే వాళ్ళు సాఫ్ట్ కాపీ పీడిఎఫ్ రూపంలో మనకి వాట్సాప్ చేసినా సరే అవి తీసుకుంటాం అనమాట. అవి తీసుకొని మనకు తెలిసిన లీగల్ అడ్వైస్ అంటే ఏదైనా అడ్వకేటో లాయరో లీగల్ అడ్వైస్ ఎవరైతే ఇస్తారో వాళ్ళకి చూపించాలి. ఇది చాలా కంపల్సరీ అండి, ఇంపార్టెంట్. తక్కువ తక్కువ అంటే ఈ రోజుల్లో యాభై లక్షలు లేనిది ఇల్లే లేదు ఇండిపెండెంట్ హౌస్.
యావరేజ్గా అందరూ ఎనభై ఎనభై నుంచి వన్ సిఆర్ వరకు కొంటున్నారు ఇల్లులు ఈ మధ్య. సో ఎయిటీ నుంచి మీకు వన్ సిఆర్ వరకు ఉన్న ప్రాపర్టీస్లో లీగల్ అడ్వైజ్ అనేది మహా అయితే ఐదు వేలు అవుతుంది. మంచి లీగల్ అడ్వైజ్ అయితే ఐదు నుంచి పదిహేను వేలు పదమూడు వేలు అవుతుంది. సో అది చాలా చిన్న అమౌంట్. కంపల్సరీ ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ కొనే ముందు ఖచ్చితంగా లీగల్ అడ్వైజ్ తీసుకోవాలి. లీగల్ అడ్వైజ్ కూడా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి నోటి మాట మీద బాగుంది అని చెప్పి చెప్పేస్తారు, లేకపోతే లెటర్ హెడ్ మీద ఎవరైతే అడ్వకేట్ ఉన్నాడో ఆ లెటర్ హెడ్ మీద నీట్గా రాసిస్తాడు. సో పలానా ఇష్యూస్ పలానా ఉన్నాయి, ఇలా రిజాల్వ్ అయ్యాయి, మీరు తీసుకోవచ్చు తీసుకోకూడదు అని ఒక లెటర్ హెడ్ మీద నీట్గా రాసి సంతకం చేసిస్తారు. సో కంపల్సరీ లీగల్ అడ్వైస్ తీసుకోండి. ఓకే, సో త్రీ నుంచి సెవెన్ డేస్ లోపల మీరు లీగల్ అడ్వైస్ తీసుకుంటారు. లీగల్గా ఎవ్రీథింగ్ క్లియర్గా ఉంటే ఒక మీరు ప్రాపర్టీ కొనుక్కోవచ్చు. లేదు లేకపోతే ఏదైనా డాక్యుమెంట్ మిస్ అయింది అనుకోండి, ఏదైనా పేపర్ మిస్ అయింది, డెత్ సర్టిఫికేట్స్ లాంటివి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, హైరార్కీ మ్యాచ్ అవ్వట్లేదు, ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు అడ్వకేట్ చెప్తాడు, మీరు మళ్ళీ బిల్డర్ని అడుగుతారనమాట. పలానా పేపర్ మిస్ అయిందంట, ఆ పేపర్ కావాలని. ఆ పేపర్ తెచ్చిస్తే ఓకే, లేదా పేపర్ లేదనుకోండి, మీకు ఏదైనా డౌట్గా ఉంది, కుదరట్లేదు, మ్యాచ్ అప్ అవ్వట్లేదు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే క్యాన్సిల్ చేసుకుంటారు. సో ఎవ్రీథింగ్ ప్రాపర్గా వెళ్ళి మీరు తీసుకున్నారు అనుకుందాం. సో పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మీకు త్రీ డేస్ లోపల లీగల్ అడ్వైజ్ అయిపోయింది. విత్ ఇన్ సెవెన్ డేస్ లోపల ఇప్పుడు అగ్రిమెంట్ చేయించుకోవాలి. అగ్రిమెంట్ అనేది ఏంటంటే ఇప్పుడు టోకెన్ ఇచ్చిన తర్వాత బిల్డింగ్ అయితే మనకి హోల్డ్ చేస్తారు, బట్ మనం లోన్కి వెళ్ళాలంటే లోన్కి వెళ్ళాలంటే ఇక్కడ లోన్ చూపెట్టాలి కదా. బ్యాంక్కి నేను సర్టెన్ అమౌంట్ డౌన్ పేమెంట్గా పే చేశాను, దానికి సంబంధించిన పేపర్ ఇది, రిమైనింగ్ నాకు లోన్ కావాలి అని. Even though cash and carry అయినా సరే కంప్లీట్ అవుట్ రేట్లో కొనుక్కునే వాళ్ళు కూడా మొత్తం ఒకటేసారి యాభై లక్షలు అరవై లక్షలు వాళ్ళ దగ్గర ఉండవు కాబట్టి కొంచెం అమౌంట్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకొని within thirty to forty five days లోపల రిమైనింగ్ అమౌంట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. సో అగ్రిమెంట్ యొక్క వ్యాలిడిటీ ఎంత ఉంటుందంటే తక్కువ తక్కువ అంటే ముప్పై రోజులు ఉంటుంది, ఇంకా తక్కువ కూడా చేయించుకునే వాళ్ళు ఉన్నారు. Thirty to forty five days is a healthy number. నలభై ఐదు రోజుల కంటే కూడా ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉండొచ్చు, బట్ అదంత వర్కౌట్ కాదు. ఫార్టీ ఫైవ్ డేసే అగ్రిమెంట్ వాల్యూ అనమాట. సో నలభై ఐదు రోజుల లోపల ఐదర్ మీరు లోన్ అయినా తెచ్చుకోవాలి, లోన్ తెచ్చుకునే కెపాసిటీ లేకపోతే అవుట్ రేట్లో మొత్తం డబ్బులు కట్టైనా సరే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇప్పుడు మీరు టోకెన్ అయిపోయింది, అగ్రిమెంట్ చేయించుకోవాలి. అగ్రిమెంట్ వాల్యూ ఎంత ఉంటుందంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందండి. తక్కువ తక్కువ అంటే ప్రాపర్టీ వాల్యూ మీద కోటి రూపాయల బిల్డింగ్ అయితే twenty to twenty five percent down payment చేయాలి. ఎందుకంటే లోన్ మీకు seventy five to eighty percent వరకు వస్తుంది కాబట్టి కోటి రూపాయల బిల్డింగ్ అంటే మీకు డెబ్బై ఐదు లక్షల నుంచి ఎనభై లక్షల వరకు లోన్ వస్తుంది. సో మీరు మీ రిమైనింగ్ అమౌంట్ మీ చేతి నుండి పెట్టాలి, దానే డౌన్ పేమెంట్. డౌన్ పేమెంట్ తక్కువ తక్కువ అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు పే చేయాల్సి ఉంటుంది. సో మీ దగ్గర ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కట్టండి. ఇన్ కేస్ మీ దగ్గర పది పదిహేను లక్షలే ఉన్నాయనుకోండి, పది పదిహేను లక్షలు కూడా ఇచ్చి మీరు అగ్రిమెంట్ చేయించుకోవచ్చు. రిమైనింగ్ వాల్యూని by the time of registration అంటే విత్ ఇన్ థర్టీ డేస్లోనో లేకపోతే వన్ టు టూ వీక్స్లోనో మీరు అడ్జస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది.
వరస్ట్ కేస్, సో కోటి రూపాయల బిల్డింగు, ఇరవై ఐదు లక్షలు డౌన్ పేమెంట్ చేయాలి, మీ దగ్గర పదిహేను లక్షలే ఉన్నాయి. పదిహేను లక్షలు ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో అగ్రిమెంట్ చేయించుకుంటాం. అగ్రిమెంట్ చేసుకొని ఆ అగ్రిమెంట్ ఒరిజినల్ కాపీ ఏదైతే ఉంటుందో ఆ కాపీ తీసుకొని లోన్కి వెళ్తాం. మీకు ఏ బ్యాంకు నచ్చితే ఆ బ్యాంకు, లేకపోతే బిల్డర్ చూపించిన బ్యాంక్ వెళ్తే ఇంకా ఈజీ, ఎందుకంటే ఫాలోఅప్ వాళ్ళే చేస్తారు కాబట్టి మనకి హెడేక్ తగ్గుతుంది. సో వాళ్ళకి ఇస్తే వాళ్ళు లోన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. సో లోన్ ప్రాసెస్లో మీ దగ్గర సేమ్ మళ్ళీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకోవడం, వెరిఫై చేయడం, మళ్ళీ బిల్డింగ్ డాక్యుమెంట్స్ తీసుకోవడం. ఇప్పుడు మీరు చాలామంది అనుకోవచ్చు ఎలాగో లోన్కి వెళ్తాం కదా లీగల్ అడ్వైస్ తీసుకోవాలా అని. లేదు, కంపల్సరీ తీసుకోవాలి. అన్నీ కూడా లోన్లో బయటికి రావు. సో లీగల్ అడ్వైస్ తీసుకోవడం అనేది చాలా హెల్దీ ప్రాసెస్. సో లోన్కి వెళ్ళిపోతారు. లోన్ మీకు తక్కువ తక్కువ అంటే సెవెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్లో లోన్ అయిపోతుంది. లోన్ కంపల్సరీ మీకు చెక్ చేసేస్తారు. ఫిఫ్టీన్ డేస్ కల్లా మీకు శాంక్షన్ లెటర్ కూడా చేతిలో పెట్టేస్తారు. సో వన్స్ శాంక్షన్ లెటర్ వచ్చిన తర్వాత, సో శాంక్షన్ లెటర్ వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే స్టేట్మెంట్స్ చూపెట్టాలి, margin amount. So margin amount ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ కోటి రూపాయల బిల్డింగ్కి మీరు పదిహేను లక్షల అగ్రిమెంట్ ఇచ్చారు, ఇంకా పది లక్షలు ఇవ్వలే, డౌన్ పేమెంట్ మొత్తం ఇవ్వలే కదా. సో మొత్తం డౌన్ పేమెంట్ పే చేసినట్టుగా చూపెట్టాలి. అది ఎలా చూపిస్తామంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆల్రెడీ మీరు చెక్ ఏదైనా ఇచ్చి ఉంటారు, మోస్ట్లీ చెక్ ఇవ్వండి, క్యాష్ ఇచ్చి ఉంటే క్యాష్ కూడా మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో మిగతా పది లక్షలు ఏవైతే ఉంటాయో ఆ పది లక్షలు కూడా మనం వాళ్ళ అకౌంట్, ఎవరైతే బిల్డర్ ఉన్నాడో, ఎవరైతే మనకి డాక్యుమెంట్ హోల్డర్ ఉన్నాడో, ఒకవేళ బిల్డర్ కాకుండా ప్రాపర్టీ వాల్యూ ఇంకెవరైనా పేరు మీద ఉంటే ల్యాండ్, వాళ్ళ పేరు మీద మనము అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంది. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఈ పది లక్షలు పదిహేను లక్షలు రెండు కలిపితే ఇరవై ఐదు లక్షలు అవుతుంది. ఈ స్టేట్మెంట్ని మీరు లోన్ పర్సన్కి చూపెట్టాలి. సో కోటి రూపాయల బిల్డింగ్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము పూర్తిగా పే చేసేసాము, ఇక మీరు శాంక్షన్ లెటర్ ఎట్లాగో ఇచ్చారు కాబట్టి ఏ రోజు రిజిస్ట్రేషన్ పెట్టుకోవాలి అని వాళ్ళని అడగాలి. సో వాళ్ళన్నీ చెక్ చేసి పలానా డేట్ ఇస్తారు ఒక డేట్లో, ఆ డేట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే ఆ డేట్ తర్వాత ఎప్పుడైనా కానీ ముహూర్తం ఉంటుందన్నమాట, మీరు ముహూర్తాలు పెట్టుకోవచ్చు కావాలంటే ఈ డేట్ తర్వాత చేసుకోండి అని చెప్తారు, ఆ డేట్ నుంచి మనం చేసుకుంటాం. సో ప్రాసెస్ ఏముంటుంది అంటే వన్స్ ఓకే అంతా ఫైనలైజ్ అయిపోయింది, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అంటే మీ దగ్గరలో ఏదైతే మీ కన్స్ట్రక్షన్ జరిగిన బిల్డింగ్ ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంటుందో, ఎస్ఆర్ఓ ఉంటుందో, ఆ ఎస్ఆర్ఓ వెళ్ళి అక్కడ లోకల్గా ఎవరైతే డాక్యుమెంట్ రైటర్లు ఉంటారో డాక్యుమెంట్ రైటర్ తోటి మనము డాక్యుమెంట్ తయారు చేస్తాం, అంటే ఒరిజినల్ కాపీ అనమాట. ఇందులో బయ్యరు, సెల్లరు ఇద్దరు విట్నెస్లు ఉంటారు. ఈ వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మనము అక్కడ ఇస్తాం. సో వాళ్ళు తీసుకొని దానికి ఒక డ్రాఫ్ట్ ఉంటుందన్నమాట. అంటే ఆ డాక్యుమెంట్ లోపల అసలు ఏం రాయాలి, ఏం రాయకూడదు, లోన్ ఎంత ఉంది, ఎస్ఎఫ్టీ ఎంత ఉంది అనేది ఎవరైతే మీకు లోన్ ఇచ్చారో ఆ బ్యాంక్ వాళ్ళే డిసైడ్ చేస్తారు. సో అందులో ఏం రాయాలి అనేది అందరికీ సేమ్ ఉంటుంది ఒక్కోసారి. లేదు ఇంకేమైనా మెన్షన్ చేంజెస్ చేయాలంటే కంపల్సరీ బ్యాంక్ వాళ్ళు మెన్షన్ చేస్తారు, దాన్ని డ్రాఫ్ట్ అంటారు. ఆ డ్రాఫ్ట్ వాళ్ళు ఏదైతే ఇస్తారో సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే డ్రాఫ్ట్ రాయాలి డాక్యుమెంట్లో.
చెప్ ఇంతకుముందు చెప్పినట్టు ఒక బయ్యరు, సెల్లరు, ఇద్దరు విట్నెస్లు ఉంటారండి. ఆ విట్నెస్లు ఎవరైనా సరే ఇబ్బంది ఏం లేదు, మోస్ట్లీ ఏజెంట్స్ ఉంటారు. సో ఈ ప్రాసెస్ అంతా కూడా వన్ డే బిఫోర్ చేస్తాం. రేపు రిజిస్ట్రేషన్ ఉందంటే ఇవాళే కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే రేపే రిజిస్ట్రేషన్ అనుకోండి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అప్పటికప్పుడు డాక్యుమెంట్లు ఇచ్చి అప్పటికప్పుడు వెరిఫై చేసి మొత్తం రాపిచ్చి రాపిచ్చిన తర్వాత ఆ డ్రాఫ్ట్ మళ్ళీ లోన్ వాళ్ళకి పంపించాలి. ఎవరైతే మీకు లోన్ ఇచ్చారో వాళ్ళకి పంపిస్తే వాళ్ళు మొత్తం వెరిఫై చేసి చెక్ చేసి ఓకే అని చెప్తారు. ఈ ప్రాసెస్ కొంచెం ల్యాగ్ ఉంటుంది. సో అందువల్ల ఒకరోజు ముందు చేసుకుంటే మీకు ఈ ప్రాసెస్ అంతా ఈజీ అవుతుంది. ఒకరోజు ముందు చేస్తే ఇంకోటి ఏంటంటే వాళ్ళు అడ్వకేట్ని వాళ్ళు పంపించాలి. సో రేపు మీకు రిజిస్ట్రేషన్ ఉందనుకోండి, ఒక అడ్వకేట్ వస్తాడు ఎస్ఆర్ఓకి, తనకు సంబంధించిన పర్సన్ వచ్చి ఆ ఒరిజినల్ కాపీస్ ఏవైతే ఉన్నాయో డాక్యుమెంట్స్ అవి తీసుకెళ్ళి మీకు రిసిప్ట్ ఇస్తాడు. అవి తీ మీరైతే మీకు డాక్యుమెంట్ అయిపోయిందో స్లిప్ ఉంటుందో ఆ స్లిప్ తీసుకొని వెళ్తేనే బిల్డర్కి పైసలు పడతాయి. సో కొంచెం లింకేజ్ ఉంటుంది అనమాట. సో మీరంతా ఒకరోజు ముందు చేయించుకున్నారు, డాక్యుమెంట్ రెడీ అయిపోయింది. రేపు పొద్దున పదిన్నర పదకొండు గంటలకల్లా మనకి రిజిస్ట్రేషన్ ఉందనుకోండి, ఒక అరగంట ముందు వెళ్ళిపోండి. రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోయినాక బయ్యరు, సెల్లరు, ఇద్దరు విట్నెస్లు, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో కంపల్సరీ మీ ఫోటో తీసుకుంటారు, మీ థంబ్ ఇంప్రెషన్ తీసుకుంటారు, సంతకాలు కూడా బాగానే ఉంటాయి. అన్నీ చెక్ చేసి ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్ ఉందో, మనం ఇంతకుముందు డ్రాఫ్ట్ రాయించుకున్నామో ఆ డాక్యుమెంట్ మీద మొత్తం సైన్ చేసి ఒక నంబర్ వేస్తారు. ఆ నంబర్ ఏంటంటే డాక్యుమెంట్ నంబర్. ఆ నంబర్ కంపల్సరీ ఫోటో తీసి దగ్గర పెట్టుకోండి, అదే మీకు రిఫరెన్స్ అనమాట. డాక్యుమెంట్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాంతోపాటు ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ ఏంటంటే ఇట్లా మీరు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఆ డాక్యుమెంట్ మా దగ్గర ఉంది, దానికి సంబంధించిన స్లిప్. ఎందుకంటే ఒకసారి రిజిస్ట్రేషన్ అయినాక ఆ డాక్యుమెంట్ని స్కాన్ చేస్తారండి వాళ్ళు ఆన్లైన్లో. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి వన్ టు టూ డేస్ పడుతుంది. టూ డేస్ తర్వాత ఎవరైతే కొనుక్కున్న వ్యక్తి ఉన్నాడో కొనుక్కున్న వ్యక్తి ఫోన్ నంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వస్తేనే, ఆ ఓటీపీ తీసుకెళ్ళి ఎస్ఆర్ఓలో చెబితేనే వాళ్ళు డాక్యుమెంట్ ఇస్తారు. సో ఏదైతే స్లిప్ ఉంటుందో, ఇంతకుముందు నేను చెప్పినట్టు రిజిస్ట్రేషన్ అయిపోయినట్టు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన ఎక్నాలజ్మెంట్ స్లిప్ ఉంటుందో, ఆ స్లిప్ ఎవరైతే అడ్వకేట్ వస్తాడో, లోన్ పర్సన్ వస్తాడో కదా, ఆయన తీసుకెళ్ళిపోతాడు. ఎందుకు తీసుకెళ్ళిపోతాడు అంటే మీరు లోన్ తీసుకున్నారు కాబట్టి ఈ లోన్ సంబంధించిన అమౌంట్ వాళ్ళు సాయంత్రం కల్లా లేకపోతే వన్ టు టూ డేస్లో మీకు డబ్బులు వేసేస్తారు. దానికి సంబంధించిన ప్రూఫ్ ఏదైతే ఉందో, రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా జరిగిందనే ప్రూఫ్ ఈ అడ్వకేట్ లోన్ వాళ్ళకి ఇవ్వాలి, అంటే బ్యాంకుకి ఇవ్వాలి. సో ఆయన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఇప్పుడు ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్స్, దానికి సంబంధించిన లింక్స్ ఉంటే లింక్స్, ఇప్పుడు మనం ఫ్రెష్గా మన పేరు మీద ఎవరైతే చేయించుకున్నారో, బయ్యర్ చేయించుకున్నారో ఆ డాక్యుమెంట్ దానికి సంబంధించిన స్లిప్ అడ్వకేటే తీసుకెళ్ళిపోతాడు.
ఒకవేళ మీకు దానికి సంబంధించిన కాపీ కావాలంటే మీరు అడ్వకేట్ని ముందే రిక్వెస్ట్ చేసి పెట్టుకోవాలి. ఏదైనా సర్టెన్ అమౌంట్ ఉంటే ముందే మాట్లాడుకోండి. మీరు స్కాన్ అయిపోయిన తర్వాత ఏదైతే బ్యాంకుకి సబ్మిట్ చేస్తాడో అడ్వకేటు, ఆ దాని యొక్క కాపీ నాకు ఒకటి జిరాక్స్ కానీ లేకపోతే స్కాన్ కాపీ కానీ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేయండి. ఒకవేళ ఆయన ఇవ్వకపోతే, యాక్సెప్ట్ చేయకపోతే తర్వాత మీరు బ్యాంకుకైనా వెళ్ళి సబ్మిట్ చేసుకోవచ్చు. రిక్వెస్ట్ పెడితే వాళ్ళు దానికి సంబంధించిన పీడిఎఫ్ కాపీ కానీ లేకపోతే జిరాక్స్ కాపీ కానీ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తారు. మోస్ట్లీ ఆ డాక్యుమెంటు మీరు ట్వంటీ ఇయర్స్ వెళ్తే ట్వంటీ ఇయర్స్, టెన్ ఇయర్స్ వెళ్తే టెన్ ఇయర్స్ అక్కడ బ్యాంకులో బ్లాక్ అయి ఉంటుంది. మళ్ళీ ఆ డాక్యుమెంట్ మనకు దొరికే అవకాశం లేదు కాబట్టి ఆ డాక్యుమెంట్ చాలా అవసరం. ఎందుకంటే తర్వాత మీరు పవర్ బిల్ మార్పించుకోవాలన్నా, ఇంటి నెంబర్కి అప్లై చేయాలన్నా, వాటర్ బిల్కి అప్లై చేయాలన్నా మనకు ఆ డాక్యుమెంట్ కావాలి, ఏదైతే మీ ఇంటి పేరు ఇప్పుడు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిందో. సో దానికి సంబంధించి కావాలి కాబట్టి కంపల్సరీ అడ్వకేట్తో ముందే మాట్లాడి మీరు దానికి సంబంధించిన జిరాక్స్ కాపీ అనేది ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత అయిపోతుందండి. సో ఇక్కడతోటి మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. సో బయ్యరు, సెల్లరు, ఇద్దరు విట్నెస్, అడ్వకేటు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేస్తారు. వన్స్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లో ఇంతకుముందు చెప్పినట్టు మీకు ఒకటి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు అడ్వకేట్కి షేర్ చేయాలి లోన్ ప్రాసెస్ అయితే. ఒకవేళ మీరే అయితే అడ్వకేట్ ఎవరు లోన్ ఏం లేదు, మీరు అవుట్ రేట్లో కొనుక్కుంటే మీరే వెళ్ళి డైరెక్ట్గా తీసుకోవచ్చు. లేకపోతే అడ్వకేట్ వెళ్ళి, ఎందుకంటే అడ్వకేట్ దగ్గరనే ఉంటుంది స్లిప్, ఎక్నాలజ్మెంట్ స్లిప్, ఆయననే వెళ్ళి ఆ ఓటీపీ షేర్ చేసి ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొని బ్యాంకుకి సబ్మిట్ చేస్తాడు. ఇప్పుడు మీకు దాని జిరాక్స్ ఏదైతే ఇస్తాడో ఆ జిరాక్స్ తీసుకొని ఫస్ట్ మీరు కరెంట్ ఆఫీస్కి వెళ్తారు. కరెంట్ ఆఫీస్కి వెళ్ళి ఏదైతే మీకు మీటర్ ఉంటుందో, పవర్ మీటర్ ఉంటుందో, అది బై డిఫాల్ట్ వచ్చేసి మనకి కమర్షియల్లో ఉంటుంది బిల్డింగ్ కట్టినప్పుడు, దాన్ని డొమెస్టిక్ లెక్కి కన్వర్ట్ చేసుకోవాలి, లేకపోతే కరెంట్ బిల్ చాలా వస్తుంది. రెండోది ఏంటంటే హౌస్ నెంబర్ తీసుకుంటాం. ఫస్ట్ పవర్ తీసుకుంటాం, తర్వాత అదే డాక్యుమెంట్ తీసుకుని హౌస్ నెంబర్కి అప్లై చేస్తాం. హౌస్ నెంబర్ వచ్చిన తర్వాత మనము లాస్ట్లో వాటర్ అప్లై చేస్తాం. సో ఇది ఎంటైర్లీ ప్రాసెస్ అనమాట. దీంట్లో చాలా కన్ఫ్యూజన్లు ఉంటాయి, చాలా లాంగ్ ప్రాసెస్ కాబట్టి ఇది ఇంచుమించు మీకు forty five days sixty days జరిగే ప్రాసెస్ ఇది. ఇందులో మీకు ఎవరైనా మధ్యవర్తులు ఉంటే వాళ్ళు మోస్ట్లీ మీకు హెల్ప్ చేస్తారు. లేకపోతే బిల్డర్, మంచి బిల్డర్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఈవెన్ మీరు వాటర్ అప్లై చేసే వరకు మీకు బిల్డరే సపోర్ట్ చేస్తాడు. అట్లీస్ట్ ఫోన్ నంబర్లు ఇచ్చి చేసినా సరే సరిపోతుంది అనమాట. ఇది ఎంటైర్లీ ప్రాసెస్. సో మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం కన్ఫ్యూజన్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి, ఎందుకంటే అందరికీ తెలిసే విషయాలు కావు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి, నేను ఫ్యూచర్ వీడియోస్లో దాన్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ ఇవి కాకుండా రియల్ ఎస్టేట్ సంబంధించిన ఇంకేమైనా విషయాలు కానీ డౌట్స్ కానీ మీకు ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను అలాంటివన్నీ కూడా మీకు వీడియోస్ చేసి మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో నా పేరు raviteja అండి, మీరు చూస్తున్నారు real estate with Raviteja. It's all about real estate. మీకు రియల్ ఎస్టేట్ కంటెంట్ నచ్చితే ఈ ఛానల్ మీకు అలాంటి వీడియోస్ ఇస్తుంది. Thank you.